2,000 ఎకరాలు మాత్రమే. అటువంటి 3,129 ఎకరాలు నారాయణ గారు కొన్నారనేటువంటిది పచ్చి అబద్ధం కాదని మేము ప్రశ్నిస్తా ఉన్నాం వారిని. ఆ రకంగా ఇంకా నాలాంటి వారి మీద ఎన్నో రాశారు. ఛాలెంజ్ చేస్తున్నాను నేను, దమ్ముంటే నారాయణ గారి మీద కానీ నా మీద కానీ నిరూపించమని మేము ఛాలెంజ్ చేస్తా ఉన్నాం. ఇంకా తెలుగుదేశం పార్టీ నాయకులు కొందరు పేర్లు కూడా వేస్తా ఉన్నారు. ఏ ఒక్కరే ఉన్నా కూడా ప్రూవ్ చేయమని చెప్తున్నాం. అవినీతి పత్రిక, అవినీతి ఛానల్ ఉంది కదా అని ఏది పడితే అది రాస్తే ప్రజలు నమ్ముతారు అనేటువంటి ఒక నమ్మకంతో ఉన్నారు. మూర్ఖత్వం అది, మూర్ఖత్వం అది. వాస్తవాలు నమ్ముతారు తప్ప ప్రజలు అవాస్తవాలు నమ్మరు. రోజులు మారాయి. అదేవిధంగా ఇక్కడ ఇల్లు కట్టాడు jagan రాజధానిలో. ఏ విధంగా అవినీతి జరుగుతుందండి? జనసేన వాళ్ళు కడుతున్నారు, అదేవిధంగా బీజేపీ వాళ్ళు కడుతున్నారు, వైకాపా వాళ్ళు కడుతున్నారు, అందరూ కడుతున్నారు. ఏ విధంగా అవినీతి జరిగిందో చెప్పమనండి రాజధాని ప్రాంతంలో. నిన్న 6 లక్షల కోట్లు ఏ విధంగానైతే బుక్ ప్రచారం చేశాడు. మన రాష్ట్ర బడ్జెట్ ఎంతండి? మన రాష్ట్ర బడ్జెట్ ఎంత? 6,18,000 కోట్ల అవినీతి జరిగిందని పుస్తకం వేయడానికి సిగ్గుండాలి. మన బడ్జెట్ ఎంత మొత్తం? అదేవిధంగా ఈ రోజు మనం చూస్తా ఉన్నాం ఎన్ని లక్షల ఉద్యోగాలు వచ్చినాయి. అమరావతి రాజధానిలో విట్టు పెట్టారు, ఎస్ఆర్ఎం పెట్టారు, ఇలాంటి సమస్యలు ఎన్నో వచ్చినాయి. ఉద్యోగాలు ఇచ్చారు, ఇండస్ట్రీస్ పెట్టారు, ఉత్పత్తులు ప్రారంభించారు. 4 లక్షల కోట్లు పెట్టుబడులు గ్రౌండ్ చేసి 5 లక్షల మందికి ఉద్యోగాలు, ఉపాధి కూడా కల్పించారు. దీన్ని కాదంటారా? దీన్ని కాదంటారా? అదేవిధంగా వైఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 2 లక్షల ఎకరాలు పైగా వివిధ వ్యక్తులు సంస్థలు కేటాయించారు. ఎక్కడైనా ఉద్యోగాలు ఇచ్చారా, ఉపాధి ఇచ్చారా చెప్పమనండి. వాళ్ళు ఇచ్చిన భూములు బ్యాంకులు తనఖా పెట్టుకొని డబ్బులు తీసేసుకున్నారు. ఎక్కడ పరిశ్రమ రాలేదు, ఎక్కడ ఉద్యోగాలు రాలేదు, ఉపాధి రాలేదు. ఇది మీ నిర్వాకం. అదేవిధంగా చూస్తే నీటి ప్రాజెక్టులు ఖర్చు చేసింది 62,000 కోట్లు అంటున్నారు, 1,00,000 కోట్ల అవినీతి అంటున్నారు. ఏ విధంగా మాట్లాడతారు, ఏ విధంగా ప్రజలు నమ్ముతారో వాళ్ళకే తెలియాలి. ఎందుకంటే 62,000 కోట్లు ఖర్చు చేసిందని మీరే చెప్తారు. అదే పుస్తకంలో మరొక చోట 1,00,000 కోట్ల అవినీతి అనేటువంటిది రాయటం పచ్చి అబద్ధం కాదని మేము ప్రశ్నిస్తా ఉన్నాం.
ఆ విధంగా ఈరోజు ఒక సామెత ఉంది, అడవి పక్క ఆవులు మేపుకునే రైతును కూడా అడవి దొంగ అంటూ గజ దొంగ వీరప్పన్ పుస్తకాలు వేస్తే ఎంత విలువ ఉంటుందో, ఈ రాష్ట్రాన్ని దోచుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి పుస్తకం వేస్తే కూడా అంతే విలువ ఉంటుంది. ప్రజలు నమ్మటానికి సిద్ధంగా లేరు, చెవులో పూలు పెట్టించుకోవడానికి ప్రజలు సిద్ధంగా లేరు. తన 1,00,000 కోట్ల దోపిడీ కప్పిపుచ్చుకోవడానికే jagan ఎదురుదాడి చేస్తున్నారు. ఎందుకంటే తను దోపిడీ చేసిన దొంగ ఈ రాష్ట్రాన్ని. అటువంటి జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా చంద్రబాబు గారి మీదనో, తెలుగుదేశం ప్రభుత్వం మీదనో, మంత్రుల మీదనో, ఎమ్మెల్యేల మీదనో ఏదో ఒక విధంగా అవినీతి ముద్ర వెయ్యాలి. దానికోసమే ఆ సాక్షి పత్రిక, ఆ సాక్షి ఛానల్ పెట్టుకొని రోజు మార్చి రోజు, రెండు రోజులకు ఒకసారి ఒక్కొక్క ఎమ్మెల్యేనో ఒక్కొక్క మంత్రినో అవాస్తవాలు ప్రచురించి విష ప్రచారం చేయాలనేటువంటి ఒక ఎజెండా పెట్టుకున్నారు. ఈరోజు మోడీని ప్రశ్నించే దమ్ము లేదు. ఎందుకు ప్రశ్నించమని మేము అడుగుతా ఉన్నాం. నువ్వు మోడీతో లాలోచి పడకపోతే, మోడీతో కలిసి ఈరోజు ఆంధ్రప్రదేశ్ మీద కుట్ర రాజకీయాలు చేయకపోతే, మోడీని ఏ విషయంలోనైనా ఒక విషయంలో ప్రశ్నించినటువంటి ఒక్క ఉదాహరణ చెప్పమంటున్నాం. రాఫెల్ కుంభకోణంలో ప్రశ్నించారా? 350 కోట్లు వెనకబడ్డ ప్రాంతాలకు తిరిగి వెనక్కి తీసుకున్న దాని మీద ప్రశ్నించారా? రాజధానికి 1500 కోట్లు గుంటూరు విజయవాడకు మాత్రమే సరిపెట్టి రాజధానికి మట్టి నీళ్లతో సరిపెడితే ప్రశ్నించారా? పోలవరం ప్రాజెక్టుకు డబ్బు లేకపోతే ప్రశ్నించారా? కడప కనీసం నీ జన్మస్థలమైనటువంటి కడపకు ఉక్కు పరిశ్రమ ఇవ్వకపోతే ప్రశ్నించావా? విశాఖ రైల్వే జోన్ గురించి ప్రశ్నించారా? ఈరోజు ప్రత్యేక హోదా గురించి కూడా మాట్లాడే దమ్ము లేదు. అంటే jagan మోడీని ఏమీ మాట్లాడరు, కష్టపడి చంద్రబాబు నాయుడు గారి మీద అభివృద్ధి జరిగేటువంటి రాష్ట్రానికి ఏ విధంగా అన్యాయం చేయాలి అనేటువంటి ఒక దురాలోచనతోనే నిండా మునిగి ఉన్నాడు. ఆ విధంగా ఈరోజు బీజేపీ మనం చూస్తా ఉన్నాం మోడీ గారిని ఎన్ని రకాలైనటువంటి ఆర్థిక వ్యవస్థకి వెన్నుపోటు పొడిచారు, రక్షణ వ్యవస్థకు వెన్నుపోటు పొడిచారు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు వెన్నుపోటు పొడిచారు, రాజ్యాంగ వ్యవస్థలన్నిటికీ వెన్నుపోటు పొడిచారు, సెక్యులరిజానికి వెన్నుపోటు పొడిచారు. ఈ విధంగా అటువంటి మోడీతో లాలూచి పడి ఆంధ్రప్రదేశ్కు రావాల్సినటువంటి నిధుల్ని ఒక పక్క అడ్డుకుంటూ, ఒక పక్క మోడీతో కుట్ర రాజకీయాలు చేస్తూ, ఈ రోజున చంద్రబాబు గారి మీద పుస్తకం వేస్తే ప్రజలు నమ్ముతారనేటువంటి ఆనందంలో ఊగిసలాడుతూ ఉన్నారు వాళ్ళు. ఎందుకంటే ఈరోజు ఒక పుస్తకం వేశారు. ఒక దోపిడి దొంగ, 16 నెలలు జైలు జీవితం, 12 కేసుల్లో తొలి ముద్దాయి, పుస్తకం వేయడానికి అర్హత ఉందా అనేటువంటి ఆలోచన కూడా లేనటువంటి జగన్మోహన్ రెడ్డి. ప్రతి శుక్రవారం కోర్టుకు వెళ్ళేటువంటి ఒక ప్రాంతీయ పార్టీ నాయకుడు ఈ దేశంలో ఎక్కడైనా ఒక ఎగ్జాంపుల్ చెప్పమనండి. ఆ పార్టీలో ఉండే నాయకులు కానీ ఆ పార్టీ నాయకుడు కానీ ఈ దేశంలో ఒక ప్రాంతీయ పార్టీ ఉన్నటువంటి నాయకుడు కానీ ఒక జాతీయ పార్టీ నాయకుడు కానీ ఎక్కడైనా ప్రతి శుక్రవారం కోర్టు బోన్లో నిలబడేటువంటి ఒక రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు ఎక్కడైనా ఉన్నారా? చెప్పమనండి వాళ్ళు. ఇంతవరకు దేశ చరిత్రలో జగన్మోహన్ రెడ్డి లాగా ప్రతి శుక్రవారం కోర్టుకు వెళ్ళే నాయకుడు ఎక్కడా లేడు. ఏ ప్రాంతీయ పార్టీకి కూడా లేడు, చరిత్రలో లేడు. 72 ఏళ్ల స్వాతంత్ర చరిత్రలో ప్రతి శుక్రవారం కోర్టు బోన్లో నిలబడే రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు ఎక్కడైనా ఉన్నారా? అటువంటి నాయకుడు ఈరోజు చంద్రబాబు గారి మీద వాళ్ళ తండ్రి ఉన్నప్పుడు 26 కేసులు పెట్టారు. ఒక్కటన్నా రుజువు చేశారా? ఒక్కటైనా రుజువు చేశారా? అలాంటిది ఈరోజు అరిగిపోయిన టేప్ రికార్డు లాగా మీ పుస్తకం ఉంది తప్ప రాష్ట్ర ప్రజలు నమ్మేటువంటి పరిస్థితుల్లో లేరు. జగన్మోహన్ రెడ్డి ఏంటో ప్రజలకు అర్థమైంది, చంద్రబాబు గారు ఏంటో ప్రజలకు అర్థమైంది. చంద్రబాబు గారు రాష్ట్ర 5 కోట్ల మంది ప్రజల కోసం పడుతున్నాడు అనేటువంటి ప్రజలు అర్థం చేసుకున్నారు. 14లో చంద్రబాబు గారు కోరుకున్నారు, ఆయన అయితే ఈ కష్టాల్లో ఉన్న రాష్ట్రాన్ని బయటికి తేగలడు అని నమ్మారు. నమ్మకాన్ని ఎక్కడ కూడా విశ్వాసం కోల్పోకుండా కష్టపడి పనిచేశారు. ఫలితాలు కనపడతా ఉన్నాయి కళ్ళ ముందు. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడో కూడా ఈ 4 నెలలు 4.5 సంవత్సరాలు ప్రజలు అర్థం చేసుకున్నారు. అమరావతిని ఏ విధంగా అడ్డుకున్నారు, ఉపాధి హామీ డబ్బులు ఏ విధంగా కనీసం పేదవాళ్ళనే కనికరం కూడా లేకుండా ఉపాధి హామీ డబ్బులు కూడా నిలుపుదల చేసేటువంటి దానికి లేఖలు రాసినటువంటి ఘనపాటి జగన్మోహన్ రెడ్డి.
పోలవరాన్ని ఏ విధంగా అడ్డుకుంటున్నారో ప్రజలు చూస్తున్నారు. ఎన్ని విభజన హామీలు అమలు కాకుండా అడ్డుపడుతున్నారో ప్రజలు చూస్తా ఉన్నారు. ఇన్ని రకాలుగా రాష్ట్రం దోహం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డిని చూశారు. అందుకనే 19 ఎన్నికల్లో ప్రజలు చాలా స్పష్టంగా ఉన్నారు. 150 సీట్లు చంద్రబాబు గారికి ఇచ్చి ఈ రాష్ట్రాన్ని ఇదే అభివృద్ధి సంక్షేమం కొనసాగాలని ప్రజలు ఆకాంక్షలో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డికి 2019 ఎన్నికల తరువాత ఉన్న సీట్లు కూడా ఉండకుండా ఓడగొట్టి ఇంట్లో కూర్చోబెట్టించడానికి కూడా ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఓకే, ఇంకేమన్నా?
మీరు రాజా ఆఫ్ కరప్షన్ బుక్ చేశారు. మీరు కూడా ఒక రాజా ఆఫ్ కరప్షన్ బుక్ చేశారు.
అది వాస్తవం. వాస్తవానికి అఫీషియల్ గానే ముద్ర వేశారు కదా సిబిఐ వాళ్ళు. ఇప్పుడు కూడా ఏమన్నా వాళ్ళకి ఛాలెంజ్ చేస్తున్నాం కదా, రాజధాని భూములు నేను ఛాలెంజ్ చేశాను, రమ్మనండి. నారాయణ గారు 3129 ఎకరాలు కొన్నారు, రమ్మనండి. దమ్ముంటే ఆధారాలు చూపెట్టమని అంటున్నాం కదా మేము. వెనకపోవట్లే మేము, జగన్మోహన్ రెడ్డి లాగా వెనకపోవట్లే మేము.
తను సీఎం అయినాక సమగ్రంగా దీని మీద.
నా మీద వేశారు 2 రోజుల నాడు, రమ్మంటున్నా నేను. ఛాలెంజ్ దేనికని చెప్పాను, దేనికైనా ఛాలెంజ్ చేస్తున్నా. ఒక్క ఆధారం నిరూపించినా కూడా నేను తప్పుకుంటా, అతను తప్పుకోమని కూడా ఛాలెంజ్ చేశాను నేను.
ఏం చేయను? ఆడియోనా? ఏం చేయను?
సాక్షి ఉంది కదా, అవినీతి పత్రిక, అవినీతి ఛానల్ ఉంది కానీ ఏది పడితే అది రాస్తే 4 కోట్లు మాకు పెరుగుతాయి తప్ప వాళ్ళకి పెరగవు.
ఆడియోనా? ఒకసారి చూసి చెప్పనా?
ఆ పార్టీలు ఎవరు పోటీ చేసినా 4 కోట్లు పోతాయి.
ప్రెస్ మీడియా
ఆ రాసే తప్పుడు రాతలకి వాళ్ళ కోట్లు పోతాయి తప్ప మాకు పెరుగుతాయి.
మీడియా మాట్లాడుతున్నారు.
Right, thank you.